Hi friends, welcome to my channel. నేను ఈరోజు ఈ వీడియోలో మీకు పైపింగ్ థ్రెడ్ తోటి పైపింగ్ ఎలా వేయాలో చూపిస్తానండి. చాలా ఈజీ మెథడ్లో కొత్త వాళ్ళు కూడా చూసి ఒకసారి చూసి వేయగలుగుతారండి. ఏం లేదండి, నేను బ్లౌజ్ వచ్చేసి ఇదండి, దీనికి పైపింగ్ ఇది వేస్తాను. అన్నీ క్రాస్గా ఫస్టే కట్ చేసుకొని పెట్టుకోవాలండి. కట్ చేసుకొని పెట్టుకొని ఇలా జాయింట్ చేసుకోవాలి. వీడియో లెంత్ అనేది ఎక్కువ అవుతుంది అనేసి నేను ముందే జాయింట్ చేసుకొని పెట్టుకున్నానండి. ఇట్లా చేసుకున్న తర్వాత వన్ సైడ్ ఇట్లా ఫోల్డ్ చేసుకోవాలండి ఫస్టే. ఇది నేను సింగిల్ పాదంతో కుట్టడం లేదండి, డబల్ పాదంతో కుడుతున్నాను. ఎందుకంటే కొత్తగా కుట్టే వాళ్ళు సింగిల్ పాదంతో ఫస్టే కుట్టనీకి రాదు కదా. మళ్ళీ ఏమంటారు, ప్రాక్టీస్ ఉన్న వాళ్ళు కూడా దాన్ని మళ్ళీ పళ్ళుని తీసి చేంజ్ చేసి పెట్టి కుట్టాలంటే కూడా ఇబ్బంది అవుతుంది అనేసి. ఎందుకంటే బొటిక్లలో అంటే చాలా రేట్ ఇస్తారు కాబట్టి వాళ్ళు చేంజ్ చేయగలుగుతారు. ఊళ్ళలో అలా ఉండదు కదండి. అందుకే normal పాదంతో పైపింగ్ అనేది ఎలా వేసుకోవాలో చూపిస్తానండి. మనకు బ్లౌజ్కి ఎంత అయితే సరిపోతుందో అంత ముందే ఇట్లా తీసుకొని జాయింట్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఒక సైడు ఇలా మలిచి కుట్టు అనేది వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఈ క్లాత్ అనేది ఉంది కదా, ఇది ఇలా తీసుకొని బ్లౌజు కాజల పట్టి ఏదైతుందో కుట్టేసిందేమో పైనకు ఉండాలి, కుట్టేసిందేమో ఇట్లా దీనికి అంచు గల్లకు పెట్టుకుంటూ రావాలండి. ఇక్కడ నుంచి స్టార్ట్ చేయాలి. స్టార్టింగ్ కొంచెం ఫోల్డ్ చేశాను, ఆ విధంగా ఫోల్డ్ చేయాలి. ఫోల్డ్ చేసి
వచ్చిండు, మళ్ళీ ఎటు పోయిండు? అన్నరా.
ఇక ఇక్కడ నుంచి స్టార్ట్ చేయాలి.
నిజాంపేట పోయిందా?
ఈ విధంగా స్టార్ట్ చేస్తూ
ఈరోజు.
కొంచెం కొంచెం కుట్టుకుంటూ రావాలండి. మనం హెమ్మింగ్ చేయడానికి ఏ విధంగా అయితే కుట్టుకుంటామో అదే విధంగా నెమ్మది నెమ్మదిగా కుట్టుకుంటూ రావాలండి. సేమ్ ఏమంటారు, హెమ్మింగ్ చేయడానికి గల్లపట్టి ఎలా అయితే వేసుకుంటామో ఇది కూడా అలా అదే విధంగా కుట్టుకోవాలండి. పెద్ద దానికి దీనికి తేడా ఏమి ఉండదు. ఈ విధంగా మూలల కాడ కరెక్ట్ చూసుకుంటూ అంతా ఒకే విధంగా రావాలండి. ఒక దగ్గర దగ్గర కుట్టి ఒక దగ్గర దూరం కుట్టి అట్లా వేయొద్దు, ఎందుకంటే వెనక రౌండ్ షేప్ అనేది షేప్ అవుట్ అయిపోతుంది. అది ఒక్కటి మాత్రం చూసుకోండి కొత్తగా నేర్చుకునే వాళ్ళు. మనం ఎంతైతే డిస్టెన్స్ తోటి కుట్టాలనుకుంటున్నామో అంతే ఫస్ట్ ఎక్కడి నుంచి మొదలు పెడుతున్నామో చివరి వరకు అదే విధంగా ఉండాలండి. ఇలా లాస్ట్ వరకు కుట్టిన తర్వాత కొంచెము ఉంచేసుకొని ఇది కట్ చేసుకుంటున్నానండి. కట్ చేసిన తర్వాత ఇది పైపింగ్ థ్రెడ్ కదా, మూలల కాడ కట్ చేసుకోవాలండి ఫస్ట్.
మూలల కాడ ఇక్కడ కంపల్సరీ కట్ చేసుకోవాలండి. అలా అయితే పైపింగ్ అనేది నీట్గా వస్తుంది. పైపింగ్ అనే కాదు, మనం హెమ్మింగ్ చేయడానికైనా సరే మనము ఇక్కడ రౌండ్గా ఎక్కడైతే ఉంటుందో అక్కడ కంపల్సరీ డాట్స్ అనేది పెట్టాలండి. ఇలా కట్ చేస్తేనే నీట్ ఫినిషింగ్ ఉంటుంది. మనం ఎంత ఆగంలో కుట్టినా సరే ఇలాంటి చిన్న చిన్న టిప్సే మెయిన్ అండి బ్లౌజ్ కుట్టే వాళ్ళకి. ఈ థ్రెడ్ అనేది ఇలా పెడుతున్నా, పెట్టి ఈ క్లాత్ అనేది దీని మీదకి ఇట్లా ఫోల్డ్ చేస్తున్నా ఈ విధంగా. అర్థమైంది అనుకుంటున్నా నేను. వీడియోలో మీకు చెప్పేది అర్థం కాకపోతే కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా మళ్ళీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. స్టార్టింగ్ మనం ఏ విధంగా అయితే ఫోల్డ్ చేసినామో అదే విధంగా చివరి వరకు రావాలండి. ఇలా కొంచెం కొంచెం ఫోల్డ్ చేసుకుంటూ రావాలి. నా చేతి కొంచెం నొప్పిగా ఉందండి, అందుకే నేను స్పీడ్ స్పీడ్గా దూంచలేకపోతున్నా. ఈ విధంగా ఫోల్డ్ చేసుకుంటూ రావాలి. నీట్గా ఉండాలండి. మనం ఫోల్డింగ్లోనే పైపింగ్ అనేది ఉంటుందండి. అలా అయితేనే నీట్గా వస్తుంది, లేదంటే నీట్గా రాదు. నాకు చేతి నొప్పిగా ఉండడం వల్ల కరెక్ట్ ఫోల్డ్ చేయడానికి వస్తలేదండి, ఏమనుకోకండి కొంచెం. కానీ వీడియోలో చూపిస్తే కొంచెం మీకు ఐడియా ఉంటుంది కదా కొత్తగా నేర్చుకునే వాళ్ళకు, అందుకోసమని మామూలుగా ఎప్పుడు కటింగ్ కానీ స్టిచ్చింగ్ అని పెట్టడం కాకుండా ఇలా పెడితే మీకు కూడా కొంచెం ఐడియా ఉంటుందనే ఉద్దేశం కొద్దీ నేను పైపింగ్ చేస్తున్నానండి. అందరికీ అర్థమవుతుందనేసి అనుకుంటున్నానండి. చూస్తున్నారు కదా, నేను సింగిల్ పాదంతో కుడుతున్నాను. పైపింగ్ అనేది ఎంత నీట్గా వస్తుందో చూస్తున్నారు కదా. ఈ విధంగా నాకు రైట్ హ్యాండ్ అనేది నొప్పి ఉండేసరికి కరెక్ట్ ఇట్లా గట్టిగా ఫోల్డ్ చేయనీకి వస్తలేదండి, కొంచెం లూజ్ లూజ్ వస్తుంది. కానీ మీరు ఇట్లా టైట్గా పట్టి ఫోల్డ్ చేయండి. ఈ విధంగా మొత్తం మూలల కాడ కూడా చేసుకుంటూ రావాలి.
క్లాత్ మీద పడనీయొద్దండి. మీరు మనం పైపింగ్ చేస్తాం కదా, ఆ క్లాత్ మీద మనం కుట్టేటప్పుడు కుట్ట అనేది రాకుండా సైడ్కి వెళ్ళి వచ్చేటట్టు చూసుకోవాలి. ఆ క్లాత్ మీద వచ్చిన గలీజ్గా ఉంటుందండి. ఇట్లా వచ్చేటట్టు చూసుకోండి, చాలా ఈజీగా ఉంటుందండి. మనం హెమ్మింగ్ చేసిన దానికంటే ఇదే బెటర్ అనిపిస్తుందండి నాకైతే. బ్లౌజ్ కుట్టడం 1 అవర్ అయిపోతే ఈ హెమ్మింగ్ చేయడం కూడా 1 అవర్ పడుతుందండి. దానికంటే ఇలా పైపింగ్ చేసి హుక్స్లు పోసి ఇచ్చేస్తే బెటర్ అండి నా మట్టుకు. కానీ ఇక చాలామంది కస్టమర్లు అట్లా ఊరుకోరు కదా, కంపల్సరీ హెమ్మింగ్ అడుగుతారు కదా. నేను హెమ్మింగ్ అయితే బయటకే ఇస్తానండి, నేనేం చెయ్యను, నాకు అంత ఓపికతోటి నాతోటి కాదు. అందుకే నేను హెమ్మింగ్ బయట వాళ్ళతో చేయించుకుంటాను. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇలా థ్రెడ్ అనేది కట్ చేసిన తర్వాత ఇది లోపలికి పోయింది కదా, పోయినాక ఇది ఇట్లా లోపలికి ఫోల్డ్ చేయాలి. ఇలా ఫోల్డ్ చేసి మిగతాది కొట్టేసి ఇట్లా రబ్ చేసుకున్నట్టు చేసుకుంటే సరిపోతుందండి. ఇంతే, ఎంత సింపుల్గా మనము పైపింగ్ థ్రెడ్ తోటి పైపింగ్ అనేది వేసాము, ఎంత నీట్గా వచ్చిందో. సింగిల్ పాదం లేకున్నా సరే అండి, ఈ ఎక్స్ట్రా క్లాత్ ఏదైతే ఉందో అది మనం హెమ్మింగ్ చేసుకున్నా సరే, లేదంటే మీదికెళ్ళి ఇట్లా ఒక కుట్టు వేసుకుంటూ వచ్చినా సరే అండి, ఈ విధంగా ఇంకా నీట్గా ఉంటుందండి. ఇలా వేసినట్టయితే ఈ విధంగా ఇట్లా వేసుకుంటూ రావాలి. చూసారు కదా, అర్థమైంది అనుకుంటున్నానండి మీ అందరికీ ఏ విధంగా. ప్లీజ్ అండి, నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలన్నా కామెంట్ చేయండి అండి. ఎంతో కష్టపడి వీడియోస్ తీస్తున్నానండి. వీడియోస్ తీస్తున్న ప్రతిఫలంగా నాకు వ్యూస్ రావట్లేదండి. ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి. మరిన్ని వీడియోస్ మీకోసం మంచి మంచి వీడియోస్ తీస్తానండి. Thank you అండి అందరికీ.